హలో అండి అందరికీ. బయాలజీ మెథడాలజీలో ముందు వీడియో మనం విజ్ఞాన శాస్త్రం అర్థం విధుల గురించి అయితే డిస్కషన్ చేసుకున్నాం. ఇప్పుడు విజ్ఞాన శాస్త్రం స్వభావం పరిధి అయితే చూద్దాము. ఫస్ట్ యూనిట్ విజ్ఞాన శాస్త్ర పరిచయంలో ఇదండి. ఇది ఇదిగోండి జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం వన్ అనమాట. ఫస్ట్ ఇయర్ బుక్ అనమాట ఇది. మెథడాలజీ, బయాలజీ మెథడాలజీ ఈ రెండు బుక్స్ కూడా మనం చక్కగా చదువుకోవాలి. అలాగైతే ట్వంటీ మార్క్స్ అయితే గెయిన్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు మనం విజ్ఞాన శాస్త్ర స్వభావం మరియు పరిధి గురించి అయితే చూద్దాము. ఇంతవరకు మనం విజ్ఞాన శాస్త్ర నిర్వచనాలను, లక్షణాలను అర్థం చేసుకున్నాం. ఇంతవరకు మనం విజ్ఞాన శాస్త్ర నిర్వచనాలను అర్థం నిర్వచనాలను మరియు లక్షణాలను అయితే అర్థం చేసుకున్నాం కదా. అయితే ఇక్కడ విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని విద్యార్థులకు అందించే విధంగా పాఠ్య ప్రణాళికల అభివృద్ధి అనేది జరుగుతుందనమాట. విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని విద్యార్థులకు అందించే విధంగా ఏంటి అభివృద్ధి జరుగుతుంది? పాఠ్య ప్రణాళికల అభివృద్ధి అయితే జరుగుతుంది. అయితే పాఠ్య బోధన అనేది సక్రమంగా సాగాలి. పాఠ్య బోధన అనేది ఎలా సాగాలి? సక్రమంగా మనకి ఇక్కడ సాగాలి అనమాట. అయితే సక్రమంగా సాగాలి అంటే విజ్ఞాన శాస్త్ర స్వభావం తెలిసి ఉండాలి. పాఠ్య ప్రణాళిక యొక్క మనకి ఇక్కడ బోధన ఇది పాఠ్య బోధన అనేది సక్రమంగా సాగాలి అంటే విజ్ఞాన శాస్త్ర స్వభావం అనేది మనకి ఇక్కడ తెలిసి ఉండడం అనేది ముఖ్యమన్నమాట. విజ్ఞాన శాస్త్ర ఉపయోగాలు తెలుసుకొని వాటిని జీవితానికి సక్రమంగా అన్వయించుకోగలగాలన్నమాట. విజ్ఞాన శాస్త్ర ఉపయోగాలను తెలుసుకొని మన జీవితానికి మనం సక్రమంగా అన్వయించుకోగలగాలి. అందుకే విజ్ఞాన శాస్త్ర సక్రమ వినియోగానికి శాస్త్ర స్వభావం అనేది తెలిసి ఉండాలి. విజ్ఞాన శాస్త్రాన్ని మనం సక్రమంగా వినియోగించుకోవాలంటే ఆ విజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావం అనేది మనకి తెలిసి ఉండాలన్నమాట. నిర్వచనాలు, లక్షణాల ఆధారంగా మనం స్వభావాన్ని తెలుసుకుందాం. ఈ నిర్వచనాలు మరియు లక్షణాల ఆధారంగా స్వభావాన్ని అయితే తెలుసుకుందాం. విజ్ఞాన శాస్త్ర స్వభావం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, రెండు మనం గుర్తుపెట్టుకోవాలి. విజ్ఞాన శాస్త్రం పరిశీలించదగిన దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండు నిర్వచనాలు ఇవైతే మనం గుర్తుపెట్టుకోవాలి. విజ్ఞాన శాస్త్రం అనేది వేటి మీద ఆధారపడి ఉంటుంది? పరిశీలించదగిన దృగ్విషయాల మీద. పరిశీలించదగిన, ఎందుకంటే మనకి ఇక్కడ విజ్ఞాన శాస్త్రం అంటేనే అంతా కూడా మనకి నిరూపణ అనమాట. పరిశీలించి ప్రయోగాలు చేసి లాస్ట్కి సత్యాన్ని అయితే ప్రూఫ్స్తో సహా మనకి చూపిస్తుంది కదా. కాబట్టి పరిశీలించదగిన విజ్ఞా పరిశీలించదగిన దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం డాష్ పైన ఆధారపడి ఉంటుందంటే పరిశీలించదగిన దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం సంభావ్యతలను గురించి కూడా తెలుపుతుంది. వేటి గురించి తెలుపుతుంది? సంభావ్యతలను గురించి కూడా మనకి ఇక్కడ తెలుపుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ సాంఘిక శాస్త్రం ఇచ్చాడు. సాంఘిక శాస్త్రం చరిత్ర, ఆచార ఆచార వ్యవహారాలు, సాంప్రదాయం, కట్టుబాట్లు, నమ్మకం మొదలైన వాటి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సాంఘిక శాస్త్రం అనేది చరిత్ర, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయం, కట్టుబాట్లు, నమ్మకం మొదలైన వాటి మీద ఆధారపడి ఉంటుంది. కానీ విజ్ఞాన శాస్త్రం అనేది లక్ష్యాత్మకతపై ఆధారపడి ఉండి ధృవీకరణకు నిలబడుతుంది. లక్ష్యాత్మకతపై ఆధారపడి ఉండి దేనికి నిలబడుతుంది? ధృవీకరణ, వెరిఫికేషన్కి అయితే మనకి ఇక్కడ నిలబడుతుంది ఉంటుంది. అంతే కదా. విజ్ఞాన శాస్త్రం లాస్ట్కి తన లక్ష్యాన్ని అయితే తను చేరుకుంటుంది. లక్ష్యాత్మకతపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ అన్నిటికీ కూడా ధృవీకరణ, ధృవీకరణకు కూడా ఇది నిలబడుతుంది. అన్నీ కూడా ప్రూఫ్స్తో సహా మనకి నిరూపిస్తుంది అనమాట విజ్ఞాన శాస్త్రం అనేది. నెక్స్ట్, సత్యం కాని దాన్ని పరిగణించదు. విజ్ఞాన శాస్త్రం ఏంటి? సత్యం కాని దాన్ని పరిగణించదు, పూర్తిగా సత్యాన్నే తన పరిధిలోకి తీసుకుంటుంది. సత్యం కానివి ఏది కూడా విజ్ఞాన శాస్త్రం అనేది పరిగణించదు, పూర్తిగా సత్యాన్నే తన పరిధిలోకి తీసుకుంటుంది. ప్రతి దృగ్విషయాన్ని మాపనం చేసి సత్యాలను రాబట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రతి విషయాన్ని కూడా మాపనం చేసి సత్యాలను రాబట్టడానికి ప్రయత్నం చేస్తుంది. పరిశీలన ప్రయోగాల మీద ఆధారపడి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ప్రతిదీ కూడా మనకి. ఇది అకాడమిక్ బుక్ కాబట్టి అకాడమిక్ బుక్ బుక్లో ఇచ్చిన ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా మనం ఇక్కడైతే చదువుకోవాలన్నమాట. ఇందులో ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ అయితే మనం చెప్పలేము, ఎందుకంటే అన్ఇంపార్టెంట్ కూడా ఇవ్వచ్చు ఎగ్జామ్లో. కాబట్టి ప్రతిదీ కూడా మనం చదువుకోవాలి. పరిశీలన ప్రయోగాల మీద అయితే ఆధారపడి ఉంటుంది. వేటిపైన ఆధారపడి ఉంటుంది? పరిశీలన మరియు ప్రయోగాల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. రుజువైన సత్యాన్ని మాత్రం అంగీకరిస్తుంది. రుజువు రుజువైన సత్యాన్ని మాత్రమే అంగీకరిస్తుంది అనమాట. అంటే ప్రూఫ్స్ ఉండాలన్నమాట ప్రతి దానికి కూడా. తద్వారా తుది నిర్ణయాలను రాబట్టి సిద్ధాంతాలను రూపొందించడానికి ప్రయత్నిస్తుంది. దాని ద్వారా తుది నిర్ణయాలను రాబట్టి సిద్ధాంతాలను మనకి ఇక్కడ రూపొందించడానికి అయితే ప్రయత్నిస్తుంది అనమాట. నేటి నేటి ఈ విజ్ఞాన శాస్త్రం వేల సంవత్సరాల నుండి మానవుని మేధస్సుకు కృషికి ప్రతీక అని మనకు తెలుసు. అంతే కదా. ఇప్పుడు ఉన్న విజ్ఞాన శాస్త్రంలో అన్నీ కనిపెడుతున్నారు, అన్ని సత్యాలను అయితే కనిపెడుతున్నారంటే ఇప్పటికిప్పుడు కాదు కదా, కొన్ని వేల సంవత్సరాలు అనమాట, వందలు కాదు వేల సంవత్సరాల నుండి మానవ మానవుని మేధస్సుకు కృషికి ప్రతీక అని మనకు తెలుస్తుంది అనమాట. అందుకే విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానము. అంటే ప్రతిదీ కూడా క్రమబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం అయితే ఇక్కడ మనకి ఇక్కడ ప్రయోగాలు పరిశీలనలు అన్నీ కూడా ఒక క్రమబద్ధంగా చేయబడిన ఒక జ్ఞానం అనమాట. ప్రయోగాలు చేసి పరిశీలనలు చేసి అన్నీ కూడా క్రమబద్ధంగా చేసి లాస్ట్కి రుజువైన సత్యాన్ని అయితే మనకి ఇక్కడ విజ్ఞాన శాస్త్రం కనపడుతుంది అనమాట. కాబట్టి విజ్ఞాన శాస్త్రం అనేది క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానము. ఏ జ్ఞానము? క్రమబద్ధం చేయబడిన లేదా వ్యవస్థీకరించబడిన జ్ఞానము. విజ్ఞాన శాస్త్రం తన పరిధిలో సత్యాన్ని కనుక్కోవడానికి ప్రయత్నిస్తుంది. విజ్ఞాన శాస్త్రం ఏం చేస్తుంది? తన పరిధిలో సత్యాన్ని కనుక్కోవడానికి అయితే మనకి ఇక్కడ ప్రయత్నిస్తుంది. అయితే సాపేక్ష సత్యం గురించి మాత్రమే మాట్లాడుతుంది అనమాట. సాపేక్ష సత్యం అంటే అందరికీ ఒకేలా ఉండదు. సాపేక్ష సత్యం గురించి మాత్రమే మాట్లాడుతుంది. కనిపెట్టబడిన విషయం సర్వవేళలా శాశ్వతంగా ఉండే సత్యం అంటే కేవలం సత్యం అని కాక ఈనాడు యథార్థం అనుకున్నది రేపు కాకపోవచ్చు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటుంది. ఈనాడు యథార్థం అంటే ఇప్పుడు సత్యమైంది, రేపు అది మార్పు చెందొచ్చు. ఆ సత్యం అనేది రేపు మార్పు చెందొచ్చు అనమాట. ఈనాడు యథార్థం అనుకున్నది రేపు కాకపోవచ్చు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటుంది అనమాట.
ఈరోజు మనకి కరెక్ట్ అనిపించింది, అది సత్యం అని ఒక విషయాన్ని మనం అనుకున్నాం. రేపు అందులో కొన్ని మార్పులు చెం మార్పులు చెంది చెందిందనుకో, అప్పుడు మనం అది మార్పు చెందుతుంది. అయితే ఈనాడు యథార్థం అనుకున్నది రేపు అది కాకపోవచ్చు అనమాట, మార్పు చెందుతుంది కాబట్టి అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటుంది. అందుకే విజ్ఞాన శాస్త్రం అందించే జ్ఞానాన్ని యథార్థం అనే అనే కంటే ఇలా జరగడానికి అవకాశం ఎక్కువగా ఉన్న విషయంగా చూడాలి. యథార్థం అనే దానికంటే ఎలా చూడాలంట, ఇలా జరగడానికి అవకాశం ఎక్కువగా ఉన్న విషయంగా మనమైతే ఇక్కడ చూడాలి. అందుకే మార్పు చెందే స్వభావం ఉన్నదానిగా విజ్ఞాన శాస్త్రాన్ని గుర్తించాలి. విజ్ఞాన శాస్త్రం అనేది ఖచ్చితంగా మార్పు చెందుతుంది. ఇప్పుడు సత్యం అనేది ఎల్లవేళలా కూడా అది సత్యంలా ఉండిపోదు అనమాట, అది మార్పు చెందుతుంది అనమాట. అందుకనే విజ్ఞాన శాస్త్రం అనేది అందుకే మార్పు చెందే స్వభావం ఉన్నదానిగా విజ్ఞాన శాస్త్రాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. విజ్ఞాన శాస్త్రము భగవంతుడు, మానవాతీత శక్తులు మొదలైన వాటిని తృణీకరిస్తుంది. అంటే సరికాదు, తృణీకరిస్తుంది అంటే సరికాదనమాట. ఈ విషయాల గురించి మాట్లాడదనమాట. విజ్ఞాన శాస్త్రం వేటి గురించి? భగవంతుడు, మానవాతీత శక్తులు మొదలైన వాటిని తృణీకరిస్తుంది అంటే సరికాదు. ఈ విషయాల గురించి మాట్లాడదనమాట. ఎందుకంటే అవి తత్వశాస్త్ర పరిధిలోకి వస్తాయి. ఇవన్నీ కూడా భగవంతుడు అవ్వచ్చు, మానవ అతీత శక్తులు అవ్వచ్చు, అవన్నీ కూడా ఏ శాస్త్ర పరిధిలోకి వస్తాయి? తత్వశాస్త్ర, ఫిలాసఫీ, తత్వశాస్త్ర పరిధిలోకి అయితే వస్తాయి. విజ్ఞాన శాస్త్ర లక్షణాలు స్వభావంలో చెప్పినట్లుగా పరిశీలించదగిన రుజువుకి నిలబడిన విషయాలనే తన పరిధిలోకి తీసుకుంటుంది. అది మనకు తెలుసు. స్వభావంలో చెప్పినట్లు ఏం చెప్పారు? పరిశీలించదగిన రుజువుకి నిలబడిన విషయాలను తన పరిధిలోకి తీసుకుంటుంది. ఇప్పుడు తత్వశాస్త్రం మరియు విజ్ఞాన శాస్త్రం గురించి ఇక్కడ చిన్న అంటే వేరియేషన్ ఏంటని ఇచ్చాడు, చిన్నగా చూద్దాము. తత్వశాస్త్రం అనేది అమూర్త దశలో ఉన్న విషయాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తుంది. అమూర్త దశ అంటే ఏంటి? కంటికి కనిపించని వస్తువుల గురించి ఇది మాట్లాడుతుంది అనమాట. అమూర్త దశలో ఉన్న విషయాలకు ప్రాధాన్యత ఇస్తుంది. విజ్ఞాన శాస్త్రం మూర్త దశలో ఉన్న విషయాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటుంది. తన కంటికి కనిపించని విషయాలను రుజువులతో సహా పరిగణలోకి తీసుకునేది మనకేంటి? విజ్ఞాన శాస్త్రం అనమాట. మూర్త దశలో ఉన్న విషయాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటుంది. అయితే విజ్ఞాన శాస్త్రం మూర్త దశలోనే ఆగిపోకుండా అమూర్త భావనలను అర్థం చేసుకోవడానికి ప్రయాణం చేస్తుంది. విజ్ఞాన శాస్త్రం ఏం చేస్తుంది? కంటికి కనిపించే వస్తువుల గురించి వస్తువుల గురించి అన్వేషణ చేస్తుంది. చేసి అక్కడితో ఆగిపోకుండా ఏం చేస్తుంది? అమూర్త భా అమూర్త భావనలను అంటికి అంటే కంటికి కనిపించని వస్తువుల యొక్క వాటి గురించి కూడా వాటి భావనలను అర్థం చేసుకోవడానికి, కంటికి కనిపించని విషయాల యొక్క భావనలను అర్థం చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడ ప్రయత్నిస్తుంది. ఏంటి? విజ్ఞాన శాస్త్రం. తత్వశాస్త్రం చాలా వరకు అమూర్త దశ నుంచి ప్రారంభమై మూర్త దశలో ఉన్న విషయాలకు అర్థం చెప్తుంది అనమాట. అంటే ఇక్కడ అమూర్త తత్వశాస్త్రం ఏం చేస్తుంది? చాలా వరకు కంటికి కనిపించని విషయాల నుండి ప్రారంభించి మూర్త దశలో ఉన్న విషయాలకు అర్థం చెప్తుంది అనమాట. అర్థం చెప్తుంది. ఈ మధ్య కాలంలో ఈ రెండు శాస్త్రాల మధ్య తేడా సక్రమంగా తగ్గుముఖం పడుతుందని తెలుస్తుంది. ఈ విజ్ఞాన శాస్త్రం మరియు తత్వశాస్త్రాల మధ్య తేడా అనేది తగ్గుముఖం పడుతుందని తెలుస్తుంది అనమాట. రెండింటికి గమ్యం అంతిమ యథార్థాన్ని తెలుసుకోవడం కొరకే అని అని అర్థమవుతుంది. అంతే కదా. రెండింటికి తత్వశాస్త్రానికి అవ్వచ్చు, విజ్ఞాన శాస్త్రానికి అవ్వచ్చు, రెండింటికి కూడా అంతిమ గమ్యం ఏంటి మనకి ఇక్కడ? యథార్థాన్ని తెలుసుకోవడం. ఇది ఇంపార్టెంట్. రెండింటి యొక్క అంతిమ గమ్యం ఏంటంటే మనకి ఇక్కడ యథార్థాన్ని తెలుసుకోవడం తెలుసుకోవడం అని అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, విశ్వానికి విభిన్న దృక్కోణాల్లో అర్థం చెప్పేందుకు వివిధ శాస్త్రాలు ప్రయత్నిస్తున్నాయి. సాంఘిక పరిస్థితి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సాంఘిక శాస్త్రాలు అర్థం చెప్తే, జ్ఞానేంద్రియ పరిధిలో ఉన్న దృగ్విషయాలను ఆధారంగా విజ్ఞాన శాస్త్రం అనేది విశ్వానికి అర్థం చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అంతే కదా. విజ్ఞాన శాస్త్రం అనేది మనకి సాంఘిక సాంఘిక ఇక్కడ చూడండి, సాంఘిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సాంఘిక శాస్త్రాలు అర్థం చెప్తే, విజ్ఞాన శాస్త్రం ఏం చెప్తుంది విశ్వం గురించి అంట? జ్ఞానేంద్రియాల పరిధిలో ఉన్న దృగ్విషయాల ఆధారంగా విజ్ఞాన శాస్త్రం విశ్వానికి అర్థం చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అంటే కంటికి కనిపించే విషయాలను మాత్రమే మనకి ఆధారంగా చేసుకొని విశ్వానికి అయితే అర్థం చెప్తుంది. ఏంటి? విజ్ఞాన శాస్త్రం. అయితే సాంఘిక పరిస్థితులను దృష్టిలో, సమాజ పరిస్థితులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మనకి ఇక్కడ సాంఘిక శాస్త్రాలు అర్థం చెప్తాయన్నమాట. విజ్ఞాన శాస్త్రం విజ్ఞాన శాస్త్రం ప్రకృతిలో పరిశీలింపబడు దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుంది. పరిశీలింపబడు దృగ్విషయాల మీద ఆధారపడి ఉంటుందని మనకు తెలుసు. జ్ఞానేంద్రియాల ద్వారా సేకరించబడే విషయం అనుభవాత్మకం అవుతుంది. జ్ఞానేంద్రియాల ద్వారా సేకరింపబడే విషయం మనకి ఏమవుతుంది? మనకి ఇక్కడ అనుభవాత్మకం అవుతుంది. అంతే కదా. మన కంటికి కనిపించే కనిపించే విషయాలు మనకి ఇక్కడ అనుభవం అనుభవాత్మకం అనేవి అవుతాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూద్దాము. ప్రతి ఫలితానికి కారణమైతే ఉంటుంది అని భావిస్తుంది. కంటికి కనిపించే విషయాల ఆధారంగా మూల ప్రకృతి స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి విజ్ఞాన శాస్త్రం నిరంతరం ప్రయత్నం చేస్తుంది. ఇది మనం చదివాము. ఈ విషయాన్ని పుస్తకాల పుస్తకంలోని విలువలు, పాఠ్యాంశంలోని సౌందర్య విలువల గురించి ఇవ్వబడిన వివరణ ద్వారా అర్థం చేసుకోవచ్చు. దృగ్గోచరం కాని లేదా కంటికి కనిపించని విషయాలు అంటే భౌతిక ప్రకృతికి అతీతమైన విషయాలను అర్థవంతం చేయడానికి తత్వశాస్త్రం అనేది ప్రయత్నిస్తుంది. అంతే కదా. మనం చెప్పాం, కంటికి కనిపించని విషయాలను అంటే భౌతిక ప్రకృతికి అతీతమైన విషయాలను అర్థవంతం చేయడానికి ఏ శాస్త్రం ప్రయత్నిస్తుంది? మనకి ఇక్కడ తత్వశాస్త్రం అనేది ప్రయత్నిస్తుంది. ఏ శాస్త్రం సంపూర్ణ యథార్థం అందించలే అందించలేదని మనకు అర్థమవుతుంది. పూర్తి యథార్థం కావాలంటే ఏం చేయాలి? అన్ని శాస్త్రాలు అందించిన అన్ని శాస్త్రాలు అందించిన విషయాల సమగ్రతను అర్థం చేసుకోవాలన్నమాట. ప్రతి శాస్త్రం కూడా మనకి అందించిన విషయాల యొక్క సమగ్రతను మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు ఎంతో అభివృద్ధి చెందిన అమెరికా, రష్యా, జర్మనీ మొదలైన దేశాలలో భగవంతు భగవంతుడు, ఆత్మ, మానవ అతీత శక్తులు, వేదాలు, మంత్రాలు మొదలైన వాటి మీద శాస్త్రీయ పరిశోధనలు జరుగుతున్నాయంట. ఏ ఏ దేశాలలో? అమెరికా, రష్యా, జర్మనీ మొదలైన దేశాలలో భగవంతుడు, ఆత్మ, మానవ అతీత శక్తులు, వేదాలు, మంత్రాలు మొదలైన వాటి మీద శాస్త్రీయ పరిశోధనలు జరుగుతున్నాయి. విజ్ఞాన శాస్త్రంలో జ్ఞానం మూర్త దశ నుండి క్లిష్టమైన అమూర్ క్లిష్టమైన అమూర్త దశలోకి ప్రవేశిస్తుంది. ఉదాహరణకు భౌతిక శాస్త్రంలో విశ్వం పుట్టుక, జీవశాస్త్రంలో జీవుల పుట్టుక గురించి సిద్ధాంతాలు అమూర్త దశలో ఉన్నాయి. అంతే కదా, మనకి ఇక్కడ విజ్ఞాన శాస్త్రంలో జ్ఞానం అనేది ఎటు నుండి ఎటువైపు ప్రవేశిస్తుందంటే మూర్త దశ నుండి క్లిష్టమైన అమూర్త దశలోకి ప్రవేశిస్తుంది. ఇది కూడా మనం చూసుకోవాలి. బిట్స్ వచ్చే అవకాశం ఉంది వీటిల్లోనూ. విజ్ఞాన శాస్త్రంలో జ్ఞానం అనేది మూర్త దశ నుండి క్లిష్టమైన అమూర్త దశలోకి ప్రవేశిస్తుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమి ఇచ్చాడంటే భౌతిక శాస్త్రంలో విశ్వం పుట్టుక, జీవశాస్త్రంలో జీవుల పుట్టుక గురించి సిద్ధాంతాలు అనేవి అమూర్త దశలోనే మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. భౌతిక శాస్త్రంలో విశ్వం పుట్టుక అవ్వచ్చు, జీవశాస్త్రంలో జీవుల పుట్టుక అవ్వచ్చు, వాటి గురించి సిద్ధాంతాలన్నీ కూడా అమూర్త దశలో ఉన్నాయి. విజ్ఞాన శాస్త్రం సత్యాలను మాత్రమే కలిగి ఉన్న ఘన రూపంగానే కాక ద్రవ రూపంగా కూడా కలిగి ఉన్నట్లు భావించాలి. ఎందుకంటే కొత్త విషయాలు కొత్త విషయాన్ని కనుగొన్న ప్రతిసారి స్వరూపం అనేది మారుతుంది. అంతే కదా, ప్రతిసారి కూడా మనం కొత్త విషయం కనుక్కుంటే దాని తర్వాత దాని స్వరూపం అనేది మారచ్చు అనమాట, మారుతుంది. ఈ విధంగా మార్పు చెందే స్వభావాన్ని కలిగి ఉన్నదిగా మనం విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. మనం ముందే చదువుకున్నాం విజ్ఞాన శాస్త్ర స్వభావం అనేది ఏంటి, మార్పు చెందే స్వభావం ఉన్నదానిగా మనం ఇక్కడైతే గుర్తించాలి. మార్పు మార్పు అనే పదాన్ని అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని గురించి మనం అర్థం చేసుకున్న విషయాలన్నీ అందులో అందులో భాగమైన జీవశాస్త్రానికి వర్తిస్తాయి. విజ్ఞాన శాస్త్ర స్వభావం గురించి మనం ఇప్పుడు అర్థం చేసుకున్న ఈ విషయాలన్నీ కూడా అందులో భాగమైన జీవశాస్త్రాన్ని గురించి మనకి జీవశాస్త్రానికి అయితే వర్తిస్తాయి అంట. నెక్స్ట్ ఇది స్వభావం గురించి. నెక్స్ట్ పరిధి గురించి అయితే చూద్దాము. విజ్ఞాన శాస్త్రం పరిధి. తత్వశాస్త్రం అన్ని శాస్త్రాలు అన్ని శాస్త్రాలకు తల్లి వంటిది. ఆనాది కాలంగా జ్ఞానం అభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఎంతో పోగుబడింది. విజ్ఞాన శాస్త్రం వృద్ధి చెంది తత్వశాస్త్రం నుండి విడివిడి ఇది ఇంకా అనేక ఇతర శాస్త్రాలుగా అభివృద్ధి చెందింది. తత్వశాస్త్రం అనేది అన్ని శాస్త్రాలకు తల్లి వంటిది. ఇక్కడ చూడండి, అన్ని శాస్త్రాలకు తల్లి వంటిది అని ఏ శాస్త్రాన్ని ఇచ్చాడు మనకి ఇక్కడ? తత్వశాస్త్రాన్ని అయితే ఇచ్చాడు. ఆనాది కాలంగా జ్ఞానం అభివృద్ధి చెందుతూ ఎంతో పోగుబడింది. విజ్ఞాన శాస్త్రం వృద్ధి చెంది తత్వశాస్త్రం నుండి విడివిడి అది ఇంకా అనేక ఇతర శాస్త్రాలుగా అయితే అభివృద్ధి చెందిందనమాట. విజ్ఞాన శాస్త్ర పరిధి అనేది అనంతం. విజ్ఞాన శాస్త్ర పరిధి మనం అంతా ఇంత అని చెప్పలేము, అనంతం అనమాట. ఇది సమాధానం ఇచ్చిన వాటన్నిటికీ సమాధానం ఇవ్వడానికి సమాధానం ఇచ్చిన వాటన్నింటికీ సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. సైన్స్ రంగం పరిధి అపరిమితంగా ఉంటుందన్నమాట. సైన్స్ రంగం పరిమి పరిధి అనేది మనం ఇంతవరకే అని అయితే చెప్పలేమన్నమాట. అది ఎంతవరకైనా ఉండొచ్చు, అపరిమితంగా ఉంటుంది. సహజ దృగ్విషయాల యొక్క ప్రతి సమూహం, సమాజ సామాజిక జీవితంలో ప్రతి దశ, గత లేదా ప్రస్తుత అభివృద్ధి యొక్క ప్రతి దశ విజ్ఞాన శాస్త్ర సంబంధిత అంశాలే. మన సమాజంలో ఉన్న ప్రతి దశ కూడా ఇప్పుడు అదే సామాజిక జీవితంలో ప్రతి దశ, గత మరియు ప్రస్తుత, గతంలో జరిగిన మరియు ప్రస్తుత ప్రతి దశ కూడా మనకి విజ్ఞాన శాస్త్ర సంబంధిత అంశాలే మనకి ఇక్కడ ఉంటాయన్నమాట. ప్రతి దశలో కూడా మనకి చూడండి, ఒక కోర్సు యొక్క పరిధి అనేది అనేక విభాగాల శ్రేణి. ఏదైనా ఒక కోర్సు తీసుకున్నాం అనుకో, దాని యొక్క పరిధి అనేది ఏంటి? అనేక విభాగాల శ్రేణి, అంతే కదా. అందులో శాస్త్రీయ లేదా సాంఘిక లేదా అది కలిగి ఉన్నటువంటి ప్రతి అంశము కూడా భాగమే. సైన్స్ యొక్క పరిధి చాలా విస్తృతమైనది. ఇక్కడ చెప్పారు సైన్స్ యొక్క పరిధి మనకి చాలా విస్తృతమైనది.
దీనిలో చాలా శాఖలు అయితే ఉన్నాయి, చూద్దాము. భౌతిక, రసాయనిక, రసాయన శాస్త్రాలు, జీవశాస్త్రాలు అయితే ఇచ్చాడు ఇక్కడ. నిర్జీవ భౌతిక ప్రపంచానికి చెందిన పదార్థ పదార్థాల ధర్మాలు, రచన, రచనల్లో కొన్ని సందర్భాలలో కలిగే మార్పు. ఇక్కడ పదార్థాలు, శక్తులు రెండు కూడా మనం చూడాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, నిర్జీవ భౌతిక ప్రపంచానికి చెందిన పదార్థాల ధర్మాలు, రచన, రచనలలోని కొన్ని సందర్భాలలో జరిగే మార్పు, శక్తి, శక్తి రూప మార్పులు, వీటి గురించి వివరించే శాస్త్రాలు భౌతిక రసాయనిక శాస్త్రాలు. ఇక్కడ ఇచ్చారు చూడండి మనకి క్లారిటీగా. భౌతిక శాస్త్రం అంటే ఏంటి, ఫిజిక్స్ అంటే ఏం చెప్పారు మనకి? భౌతిక శాస్త్రంలో పదార్థాలు, శక్తి, శక్తి మార్పుల గురించి వివరిస్తుంది. పదార్థాలు, శక్తి, శక్తి మార్పుల గురించి వివరించబడుతుంది. రసాయనిక శాస్త్రం అంటే మనకి ఇక్కడ రసాయనిక శాస్త్రంలో పదార్థ రచన, పదార్థ రచనల్లో మార్పుల గురించి వివరిస్తుంది. పదార్థాలు, శక్తి, శక్తి శక్తి మార్పుల గురించి వివరిస్తే భౌతిక శాస్త్రం. అలా కాకుండా పదార్థ రచన, పదార్థ రచనల్లో మార్పుల గురించి వివరిస్తే మనకి ఇక్కడ రసాయనిక శాస్త్రం అనమాట. నెక్స్ట్ జీవశాస్త్రాలు అంటే ఏంటి ఇక్కడ? జీవశాస్త్రం అంటే వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం రెండింటిని కలిపి జీవశాస్త్రం అని అంటారని మనం ముందు క్లాస్ ఇక్కడ చూడండి. జీవ భౌతిక ప్రపంచానికి సంబంధించిన శాస్త్రాన్ని జీవశాస్త్రం అంటారు. వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం లను కలిపి జీవశాస్త్రం అంటారు. వృక్షశాస్త్రం వృక్షాల గురించి అధ్యయనం అనేది చేసే శాస్త్రం. జంతు శాస్త్రం జంతువుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. వివిధ జంతు జాతుల పద నిర్మాణ, శరీర నిర్మాణ వివరణ, వాటి పునరుత్పత్తి, అభివృద్ధి, ప్రవర్తన మొదలైనవి అయితే మనకి ఇక్కడ జంతు శాస్త్రంలో ఉంటాయన్నమాట. ఏంటి ఇక్కడ జంతు జాతుల పద నిర్మాణ, నెక్స్ట్ శరీర నిర్మాణ వివరణ, వాటి పునరుత్పత్తి, అభివృద్ధి, ప్రవర్తన మొదలైనవి అయితే ఈ జంతు శాస్త్రంలో ఉంటాయన్నమాట. జీవ భౌతిక ప్రపంచానికి సంబంధించిన శాస్త్రాన్ని, జీవ భౌతిక ప్రపంచానికి సంబంధించిన శాస్త్రాన్ని మనం ఇక్కడ జీవశాస్త్రం అంటారనమాట. నెక్స్ట్ ఇక్కడ ఖగోళ శాస్త్రం అంటే మొత్తం విశ్వం యొక్క అధ్యయనం అనమాట. ఖగోళ శాస్త్రం అంటే మొత్తం విశ్వం గురించి అధ్యయనం చేస్తే మనం ఆస్ట్రానమీ అంటాం కదా, ఖగోళ శాస్త్రం. నెక్స్ట్ పురావస్తు శాస్త్రం. పురావస్తు శాస్త్రం అంటే పూర్వీకుల జీవన విధానాలను గురించి శాస్త్రీయంగా విశ్లేషించే అధ్యయన శాస్త్రం అనమాట. పురావస్తు శాస్త్రం. పురావస్తు శాస్త్రం అంటే ఏంటి? పూర్వీకుల జీవన విధానాల గురించి. పురావస్తు అంటే పూర్వీకుల జీవన విధానాలను గురించి శాస్త్రీయంగా విశ్లేషించే అధ్యయన శాస్త్రం. తవ్వకాల్లో బయటపడిన నిర్మాణాల మీద జరిపే పరిశోధనల్లో రేడియో కార్బన్ డేటింగ్ అనే ప్రక్రియ ద్వారా వస్తువు యొక్క కాలాన్ని నిర్ధారిస్తారు. వస్తువు యొక్క కాలాన్ని ఏ విధంగా నిర్ధారిస్తారంటే తవ్వకాల్లో బయటపడిన నిర్మాణాల మీద జరిపే పరిశోధనల్లో రేడియో కార్బన్ డేటింగ్, ఇది ఇంపార్టెంట్ చూడండి, రేడియో కార్బన్ డేటింగ్ అనే ప్రక్రియ ద్వారా వస్తువు యొక్క కాలాన్ని మనకి ఇక్కడ నిర్ధారిస్తారు. భౌతిక రసాయన విశ్లేషణకు సంబంధించి వేగవంతమైన పురోగతి వలన పురావస్తు శాస్త్రం కొత్త అంతర్దృష్టిని పొందిందనమాట. భౌతిక మరియు ఈ భౌతిక మరియు రసాయన విశ్లేషణకు సంబంధించిన వేగవంతమైన పురోగతి, ఆ రెండు శాస్త్రాల యొక్క వేగవంతమైన పురోగతి వలన పురాశాస్త్రం పురావస్తు శాస్త్రం మనకి ఇక్కడ కొత్త కొత్త అంతర్దృష్టిని పొందింది. పై విజ్ఞాన శాస్త్ర శాఖలు మరలా అనేక ఉపశాఖలను కలిగి ఉన్నాయి.
ఇవి నెక్స్ట్ మనం చూద్దాము. నెక్స్ట్ మనం విజ్ఞాన శాస్త్ర నిర్మాణం క్లాస్ గురించి అయితే నిర్మాణం గురించి అయితే మొత్తం కూడా ఈ టెక్స్ట్ బుక్లో, అకాడమిక్ బుక్లో అయితే వివరంగా ఇక్కడ నుంచి మాత్రం కొంచెం అన్ని ప్రతి పాయింట్ పాయింట్ కాకుండా కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ మనం ఇక్కడైతే డిస్కషన్ చేసుకుందాం. ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే నేను ఇక్కడ రెడ్ పెన్తో టిక్ చేసి అవి మాత్రమే డిస్కషన్ చేసుకుందాం. ఇది విజ్ఞాన శాస్త్ర నిర్మాణం గురించి తర్వాత క్లాస్లో. ఇదైతే విజ్ఞాన శాస్త్ర స్వభావం మరియు పరిధి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.